ఆ బిడ్డకు తండ్రి విజయసాయి రెడ్డి అని చెప్పింది. సంచలనం రేపుతున్న శాంతి భర్త వ్యాఖ్యలు. andhrapradesh లో ఎన్టీఆర్ జిల్లా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి ఘటన తీవ్ర దుమారం రేపుతోంది. తాను విదేశాల్లో ఉన్నప్పుడు తన భార్య గర్భం దాల్చిందని ఆరోపించిన ఆమె భర్త మదన్ మోహన్ తాజాగా మరోసారి మీడియా ముందుకు వచ్చి సంచలన డిమాండ్ చేశారు. శాంతికి పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో DNA test చేసి నిర్ధారణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే andhrapradesh హోంశాఖ మంత్రి వంగలపూడి అనితను విజయవాడలో కలిసి తన పరిస్థితిని వివరించారు. తాను మీడియా ముందుకు వచ్చినప్పటి నుంచి తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, తనకు రక్షణ కల్పించాలని ఆయన కోరారు. ఈ క్రమంలోనే DNA test మాత్రమే ఈ సమస్యకు పరిష్కారమని మదన్ మోహన్ మీడియాకు వివరించారు. శాంతి కడుపులో పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో DNA test చేయించాలని హోంశాఖ మంత్రి వంగలపూడి అనితను మదన్ మోహన్ కోరారు. అన్ని వివరాలు పరిశీలించి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మదన్ మోహన్ కు హోంశాఖ మంత్రి హామీ ఇచ్చినట్టు ఆయన మీడియాతో చెప్పారు. శాంతి తన కడుపులో పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరు అంటే ఒక్కోసారి ఒక్కొక్కరి పేరు చెప్తోందని మదన్ మోహన్ చెప్పారు. తాను విదేశాల్లో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసి ఆ బిడ్డకు కారణం తానే అని చెప్పి మోసం చేసిందని, నయవంచనకు గురి చేసిందని ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తాను స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఐవీఎఫ్ చేయించుకున్నానని చెప్పిందని, అందుకు సర్టిఫికెట్లు చూపించమని చెబితే సాకులు చెప్పిందని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే తన కడుపున పుట్టిన బిడ్డకు కారణం వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి అని శాంతి తనకు చెప్పినట్టు మదన్ మోహన్ వివరించారు. ఇక మీడియా ముందుకు వచ్చిన శాంతి ఆ బిడ్డకు తండ్రి సుభాష్ పేరు చెప్పిందని గుర్తు చేశారు. ఈ క్రమంలోనే ముగ్గురిలో ఆ బిడ్డకు తండ్రి ఎవరు అని ప్రశ్నించారు. తాను గతంలో సుభాష్ తో ఫోన్లో మాట్లాడని, అతను DNA test కు సిద్ధమని చెప్పాడని, కానీ ప్రస్తుతం అతడు అజ్ఞాతంలో ఉన్నాడని మదన్ మోహన్ పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఆ బిడ్డకు తండ్రి ఎవరో తేలాలంటూ DNA test చేయించుకోవాల్సిందేనని చెప్పారు. ఇదే అంశంపై కోర్టులో పిటిషన్ వేస్తానని, క్లినికల్ గా సర్టిఫికెట్ తీసుకుంటే ఆ బిడ్డ సమాజంలో గౌరవంతో జీవించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. శాంతి పచ్చి అబద్ధాలు చెబుతోందని, తనకు విడాకులు ఇవ్వలేదని వివరించారు. తనను బెదిరించి బలవంతంగా సంతకం చేయించుకుందని, ఆమె చూపించేవి అన్ని ఫేక్ డాక్యుమెంట్లని మదన్ మోహన్ తేల్చి చెప్పేశారు.